అదర్ దాన్ స్ట్రెస్, మనం ఎప్పుడైనా young patient, premature heart disease patient మన దగ్గరకు వస్తాడు. సో మొట్టమొదటిగా రొటీన్ ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటని అడుగుతాం. లైక్ ఆయన బ్లడ్ ప్రెషర్ ఉందా, డయాబెటీస్ ఉందా, అండ్ ఊబకాయం అంటే if at all ఆయన ఒబెసిటీ ఉందా, అండ్ ఇంకొకటి ఇంతకుముందు అధిక కొలెస్ట్రాల్ ఏమైనా ఉందా. ఈ ఫస్ట్ ఈ స్క్రీన్ అవుట్ చేసుకుంటాం. ఈ స్క్రీన్ అవుట్ చేసుకున్న తర్వాత వాళ్ళ హ్యాబిట్స్ కూడా అడుగుతాం. If at all he's a smoker, definitely smoking is very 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 important part for causing this premature coronary artery disease. So smoking వల్ల డెఫినెట్గా యంగ్ పేషెంట్స్లో మ్యాసివ్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో స్మోకింగ్ డెఫినెట్గా is a very very high risk factor. So ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్గా they are using lot of what you called మాదక ద్రవ్యాలు కూడా వాడుతున్నారు, cocaine and all these things. So వాటి వల్ల ఈవెన్ బియాండ్ స్మోకింగ్ అయిపోయింది. So they get addicted to that, and వాటి వల్ల ఇంకా యంగ్ ఏజ్లోనే హై బ్లడ్ ప్రెషర్ రావడము, హార్ట్ ఫెయిల్ అవ్వడము, ఇవన్నీ జరుగుతున్నాయి.